అమ్మమ్మ, ఇవాళ ఏం కూర?
అనక్కాయ.
అనక్కాయనా? ఏమేమి ఎత్తావు ఇంట్లో?
టమాటా, రొయ్యలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ.
అమ్మమ్మ, ఈ రొయ్యలు అయితే మంచిగా ఉంటుందా?
రొయ్యలు అయితేనే మంచిగా ఉంటుంది.
ఏం రొయ్యలు అయితే మంచిగా ఉంటుంది అనుకుంటా.
ఇవ్వాలనుకుంటాను, మంచిగానే మంచిగా ఉంటాయి, ఇక దొరికిపోవాలి కూర.
చూద్దాం ఇవాళ. ఇవాళ ఇంత పోయి మరి రుచి చూస్తా.
చూసే ఉండు.
నిఖిల్, నువ్వేం చేస్తానవే? ఉల్లిగడ్డ తీయాలనా? తీసి ఎవరికి ఇస్తావు? తీసి అమ్మమ్మకి ఇస్తావా? మంచి నిఖిల్ సహాయపడతాండు. నిఖిల్, ఇటు చూడిగో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నిఖిల్ కోసం. అన్నం వండుకొని చక్కగా ఇంట్లో పెట్టుకుంటావా? పో పో, ఇంట్లో పెట్టుకొని రాపో. నిఖిల్, నీ గడ్డ తీసుడు అయిపోతలేదా నే ఉల్లిగడ్డ? చెప్పవు. నిఖిల్, నిఖిల్, ఏమైంది? కన్నుకేమైంది? అయ్యింది, కడుగుతానవా? కోసి కడగాలనేమో. అవి కడుగుతానవా? టమాటా ఉన్ను పచ్చిమిర్చి కడిగినాక గోసుడా? రొయ్యలు కూడా కడుగుడేగా?
రొయ్యలు కడుగు అట్లా తింటారా?
అంతే కడగాలి కానీ నీకు తెలుసు అన్నీ, నువ్వు ఎప్పటి నుండి వండుతావు, ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. ఏటికాయ కడిగి పక్కకు పెట్టుకొని కోయాలనా?
ఎప్పటికి కోసేది కాదు.
టమాటకాయ ఇంకోటి ఉన్నది, పచ్చిమిర్చి ఉన్నది. అవి రొయ్యలా? తలకాయలు దించినావుగా?
అన్ని దించిన.
మిరపకాయలు కారం ఉంటాయా అయ్యి?
ఏమన్నా వేసి ఉండకున్నా వేసి.
చూస్తేనైతే కారమే ఉంటట్టున్నాయి.
తోటలో అయ్యాను, మూటలో అయ్యాను.
ఇంకా వెయ్యో, మనకు లేనప్పుడు వెయ్యో ఒకటి చేయాలి కదా. టమాటాలు గోత్తలేవుగా?
అప్పటికి గోత్తా.
ఆహా.
ఇంత తాలింపు వేసినాక కొయ్యాలి.
ఆహా.